అన్నపూర్ణమ్మ గేటుకి వెళ్లేదారిలో మున్సిపల్ స్థలాన్ని కబ్జా చేస్తున్న కనకాల వెంకటరమణ అనే వ్యక్తిని స్థానిక దళిత నాయకులు అడ్డుకున్నారు. స్థానిక 15వ వార్డు ఇందిరానగర్ బ్రాడీపేటలో అన్నపూర్ణమ్మ గేటుకు వెళ్లే దారిలో మున్సిపల్ స్థలాన్ని కనకాల వెంకటరమణ అనే వ్యక్తి కబ్జా చేస్తుండగా స్థానిక దళిత నాయకులు అడ్డుకున్నారు. ఈ ఆందోళనలో స్థానిక పెద్దలు వరిగెట్టి వెంకట్రావు, మత్తల చిట్టయ్య, పంపన శ్రీను, వరిగెట్టి తిరుపతి, మతాల వినోదు, పొలిమటి నవీను, చిన్న శ్రీను, గుర్రం వేణు, గొట్టెటి రమణమూర్తి, రాంబాబు, వరిగెట్టి మందిర, నేరేడుమిల్లి సుశీల, గుత్తుల రమణ, పల్లి సూరి, నాని, కళ్యాణ్ తదితర స్థానికులు పాల్గొన్నారు. గతంలో కూడా ఇలాగే ఆ స్థలాన్ని కబ్జా చేస్తుండగా అప్పటి పెద్దలు అడ్డుకొని కమిషనర్ వద్దకు తీసుకుని వెళ్ళగా ఆ స్థలంలో ఏ విధంగా కట్టడాలు చేయకూడదని కమిషనర్ నిలుపుదల చేశారని వారు పేర్కొన్నారు. అయినా సరే కొంతకాలం ఆగిన తర్వాత మళ్లీ ఇప్పుడు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుండగా అడ్డుకున్నామని తెలిపారు. ఈ స్థలాన్ని గత ప్రభుత్వ నాయకులు పరిశీలించి తమకు కమ్యూనిటీ షాపింగ్ కాంప్లెక్స్ కడతామని మాటిచ్చారని వారు పేర్కొంటూ కమ్యూనిటీలు కట్టించే వరకు ఉద్యమిస్తామని ప్రకటించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ని, కమిషనర్ని కలిసి విన్నవిస్తామని వారు తెలిపారు.
మున్సిపాలిటీకి సంబంధించిన సైటు ఇల్లు వేసి షాపింగ్ వేసి అద్దెకి ఇచ్చేసి దీని సొమ్ము తిని ఇప్పుడు మళ్ళీ కోర్టుకు వెళ్ళానని చెప్పి గవర్నమెంట్ ద్వారా మున్సిపాలిటీ ద్వారా ఇది కొనుక్కున్నానని చెప్తున్నాడు. మున్సిపాలిటీ సైట్లు ఎవరు కూడా అమ్మరు. అది ప్రభుత్వం సంబంధ ఆధీనంలో ఉంటుంది, పేట సంబంధించిన ఆధీనంలో ఉంటుంది. మేము ఆల్రెడీ ప్రభుత్వం కమిషనర్ గారు విజయరామరాజు గారి దగ్గర పెట్టాము. అలాగే ఇవన్నీ కూడా మేము చాలాసార్లు ఆపించాము. ఇది ఇప్పుడు వచ్చి అక్రమంగా ఆయన షెడ్ వేయడానికి చూస్తుంటే మేము అడ్డుకున్నాం మా పేట తరపున, మా ఎస్సీపేట మాల తరపున. ఇది మేము ఖండిస్తూ మేము ఉన్నప్పటికీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చారు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారు అందరూ వచ్చారు, చూశారు, ఆయన కంప్లైంట్ నిమిత్తం వెళ్ళారు. ఇది కంపల్సరీగా మాకు కావాల్సింది కమ్యూనిటీ హాలు, షాపింగ్. ఇది దీని గురించి ఇది నిరసన తెలియజేస్తున్నాం.